డాలర్ డ్రీమ్తో అమెరికా వెళ్లాలనుకునే భారతీయులకు బ్యాడ్ న్యూస్. ఇకపై అగ్రరాజ్యం వెళ్లాలనుకుంటున్న వారిపై మరింత భారం పడనుంది. H1B వీసాతో పాటు కొన్ని కేటగిరీల దరఖాస్తు ఫీజులను పెంచుతున్నట్లు అమెరికా అధికారికంగా ప్రకటించింది. పెంచిన రుసుములు కూడా ఏప్రిల్ 1 నుంచి అమలులోకి రానున్నట్లు పేర్కొంది. వీసాల అప్లికేషన్లకు సంబంధించిన ఫీజులను పెంచడం 2016 తర్వాత ఇదే తొలిసారి. ఇకపోతే యుఎస్ తీసుకున్న ఈ నిర్ణయంతో H1B visa దరఖాస్తు ధర $460 నుంచి $780కు పెరిగింది. రిజిస్ట్రేషన్ ధర కూడా $10 నుంచి $215కు హైక్ అయింది. ఇది వచ్చే ఏడాది నుంచి అమల్లోకి రానున్నట్లు తెలిపారు అధికారులు. ఇక L1 visa దరఖాస్తు ఫీజును $460 నుంచి $1385కు పెంచారు. EB-5 వీసాల అప్లికేషన్ ఫీజులను $3,675 నుంచి ఏకంగా $11,160కు పెంచినట్లు డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ తమ ఫెడరల్ నోటిఫికేషన్లో తెలిపింది. అమెరికా కంపెనీలు విదేశీ నిపుణులను నియమించుకునేందుకు ఈ H1B వీసాలు అవకాశం కల్పిస్తాయి. వీటిని వినియోగిస్తున్న వారిలో మన భారతీయులే అధికంగా ఉన్నారు. EB-5 ప్రోగ్రాంను 1990లో ప్రారంభించారు. అమెరికాలో స్థానికులకు కనీసం 10 మందికి ఉద్యోగాలు కల్పించేలా కనిష్టంగా $5 లక్షల పెట్టుబడితో వ్యాపారాలు ప్రారంభించే వారికి ఈ వీసాలను జారీ చేస్తారు. L1 అనేది కంపెనీలో అంతర్గతంగా బదిలీ అయ్యే ఉద్యోగులకు ఇచ్చే వీసా. బడా కంపెనీలు విదేశాల్లో ఉన్న తమ బ్రాంచీల నుంచి ఉద్యోగులను కొంతకాలం పాటు అమెరికాకు తీసుకొచ్చి అక్కడ విధులు నిర్వహించుకునేందుకు ఈ వీసా అవకాశం కల్పిస్తుంది. అమెరికాలో నిపుణుల కొరత తీవ్రంగా ఉంది. వాటి సమస్యకు చెక్ పెట్టేందుకు సంచలన నిర్ణయాలు తీసుకుంటుంది బైడెన్ సర్కార్. 65,000గా ఉన్న H1B వీసాల కోటాను రెట్టింపు చేయాలని IT కంపెనీలు అమెరికా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాయి. వీటిలో భారతీయులు నిర్వహించే సంస్థలు కూడా ఉన్నాయి. అక్కడి టెక్నాలజీ కంపెనీలు ఏటా వేల సంఖ్యలో భారత్, చైనా వంటి దేశాల నుంచి నిపుణులను నియమించుకుంటున్న సంగతి తెలిసిందే. మొత్తం మీద అమెరికా తీసుకున్న తాజా నిర్ణయంతో అక్కడికి వెళ్లాలనుకునే భారతీయులపై మరింత భారం పడినట్లయింది.